అద్భుతమైన రెసిపీ సేమియా ఉప్మా. అప్పటికప్పుడు చేసుకునే సేమియా ఉప్మా పిల్లలకి లంచ్ బాక్సుల్లో కానీ, మరి మనం టిఫిన్ లేకపోయినా సాయంత్రం ఈవినింగ్ అయినా ఎప్పుడైనా సరే చేసుకుని ఈజీగా చేసుకునే ఈ సేమియా ఉప్మా ఎలా చేయాలో చూద్దామండి. మనం వీడియోలోకి వెళ్ళే ముందు సేమియా ఉప్మాకు కావాల్సిన పదార్థాలు చూద్దామండి. దానికోసం సేమియా తీసుకున్నానండి. ఇదిగో సేమియా తీసుకున్నాను. తర్వాత మినప్పప్పు, ఆవాలు, పల్లీలు, ఒక ఉల్లిపాయ సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ, రెండు పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాను, కరివేపాకు. ఇప్పుడు ఈ సేమియా ఉప్మా ఎలా చేయాలో చూద్దామండి. వెలిగించి ప్యాన్ పెట్టుకున్నానండి. దీని మీద కడాయి పెట్టాను. కడాయి పెట్టి ఆయిల్ వేస్తున్నాను. ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసానండి. ఆయిల్ వేసాను. ఆయిల్ వేడైన తర్వాత మనం దీనిలో ముందుగా పల్లీలు వేసుకున్నామండి. దీనిలో పల్లీలు వేసుకుని కొంచెం దీనిలో కొంచెం మినపగుండ్లు వేసుకుంటున్నానండి. కొన్ని ఆవాలు కొంచెం ఫ్రై అవనిద్దాం, వేగనిద్దాము. పల్లీలు ఈ పప్పులన్నీ మంచిగా ఇలా ఫ్రై అయ్యే వరకు వేపుకుందామండి. వేగిపోని కూడా ఇప్పుడు దీనిలో మనం తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు దీనిలో వేసుకున్నామండి. రెండు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను, ఇవి కూడా దీనిలో వేసుకుందాం. వేసుకుని కొంచెం వేగే వరకు ఉంచుకుందాం, బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఉల్లిపాయలు. దీనిలో కరివేపాకు వేసుకుందాం. ఇవన్నీ కొంచెం మంచిగా ఫ్రై అయ్యే వరకు వేపుకుందామండి. ఒక్క నిమిషం ఇట్లా మూత పెడదాం, చూద్దామండి ఉల్లిపాయలు ఎంతవరకు వచ్చినాయో. మగ్గిపోయి చక్కగా ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఈ పప్పులు ఇవన్నీ కూడా చక్కగా వేగిపోయి ఇప్పుడు దీనిలో మనం ఉప్పు ఒక స్పూన్ అంత వేస్తున్నాను. టేస్ట్ సరిపడా చూసుకుని వేసుకోవాలండి ఉప్పు. ఈ విధంగా వేసుకుని ఉప్పు వేసుకుని ఇలా మగ్గ పెట్టుకుని తిప్పుకుందాం. చక్కగా వేగిపోయి అన్నీ.
వాటర్ వేస్తున్నానండి ఈ గ్లాస్తో. ఒకటి రెండు గ్లాసులు నీళ్ళు వేసానండి దీంతో. వేసి ఇలా మూత పెడదాం. తీసి ఎసరు ఎంతవరకు, వావ్ సూపర్గా మసిలిపోతుంది ఎసరు. ఇప్పుడు మనం సేమియా వేసుకుందామండి. కొంచెం కొంచెం వేసుకుని, ఇదేమీ రవ్వ కాదు కదా, ఇదేమి ఉండలు కట్టదు. మనం వేసేసుకుని మొత్తం ఇలాగా తిప్పుకుందాం. ఉప్మా రవ్వ ఇలా వేసేసుకుని సేమియా వేసేసుకుని ఇట్లా కలుపుకుందాం. మొత్తం కలుపుకొని మంట ఇప్పుడు మీడియం ఫ్లేమ్లోంచి లో ఫ్లేమ్లో పెడుతున్నానండి. లో ఫ్లేమ్లో పెట్టుకుని మరలా మూత పెడదాం ఒక టూ మినిట్స్. చక్కగా దగ్గరికి అయిపోతుంది, చూపిస్తానండి ఎట్లా అవుతుందో. ఉప్మా ఎంతవరకు వచ్చిందో చూసారా. మనం మూత పెట్టేసి ఇట్లా ఉంచితే చక్కగా దానికి అదే ఇట్లా దగ్గరికి అయిపోయి ఉడికిపోతుందండి. ఇంకొక వన్ మినిట్ అయితే ఇది ఇంకా దగ్గరికి అయిపోతుంది, అయిపోయినట్టే. పిల్లల లంచ్ బాక్సులోకి, పెద్దోళ్ళకి ఈవినింగ్ స్నాక్స్కి ఏమీ లేకపోతే అప్పటికప్పుడు ఇలా ఈ సేమియా ఉప్మా చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇంకొక నిమిషం మూత పెడదాం. వరకు వచ్చిందో చూద్దామండి. వావ్, సూపర్గా దగ్గరికి అయిపోయింది చూడండి. కరెక్ట్గా ఒక హాఫ్ కప్పు ఆ కప్పుతో సేమియా వేసాను, రెండు గ్లాసులే వాటర్ వేసాను. పొడి పొడిగా చక్కగా సేమియా పొడి పొడిగా వచ్చింది చూడండి, మెత్తగా కాకుండా సూపర్గా అయిపోయిందండి. అంతే, స్టవ్ ఆఫ్ చేద్దాం. స్టవ్ బంద్ చేస్తానండి, అయిపోయింది. ఇప్పుడు ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుందామండి సేమియా ఉప్మాని. చూడండి, వావ్, చూస్తేనే తినే బుద్ధి అవుతుంది కదా. ఇలాగా ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. పిల్లలు ఏంటి పెద్దోళ్ళు ఏంటి అందరూ ఇష్టంగా తినే చేసుకున్నాం కదా. దీని మీద కొంచెం బటర్ వేసుకోవాలండి. బటర్ ఉంటే బటర్, లేకపోతే నెయ్యి ఉంటే నెయ్యి. బటర్ వేసాను నేనైతే, చాలా టేస్టీగా ఉంటుంది, ఎంతో టేస్టీగా ఉంటుంది. దీనిలో ఇష్టమైతే నిమ్మకాయ కూడా పిండుకుంటే చాలా బాగుంటుందండి. ఇష్టమైతే పిండి. ఫస్ట్గా మన ఛానల్ Ammamma Chethi Vanta అని నా ఛానల్ చూసేవారు తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ప్లీజ్ లైక్ కొట్టాలండి. సేమియా ఉప్మా చూడండి సూపర్గా ఉన్నది, ఎట్లా ఉన్నదో.